మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to SumanTV Siddipet. శుభకార్యం ఏదైనా పేపర్ ప్లేట్, పేపర్ గ్లాస్ లేకుండా ఏది ఈ రోజుల్లో నడవట్లేదు. అలాంటిది ప్రతి కార్యక్రమంలో కూడా పేపర్ ప్లేట్స్ అలాగే పేపర్ గ్లాసెస్ వాడడం వల్ల పర్యావరణానికి చాలా కాలుష్యం, అలాగే ప్రజల ఆరోగ్యానికి కూడా చాలా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. కానీ సిద్దిపేట జిల్లా పర్యావరణ కాలుష్యం నివారించడానికి ఒక అడుగు ముందుకేసింది. సిద్దిపేట జిల్లా కేంద్రానికి చాలా దగ్గరలో ఉన్నటువంటి నంగునూరు గ్రామ పంచాయతీలో ఉపాధి హామీ మహిళల ద్వారా విస్తరాకులు కుట్టించి వాటిని అమ్మడం ద్వారా, అలాగే గ్రామంలో వాటి వినియోగం ద్వారా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడం దిశగా మరియు అలాగే కాలుష్య నివారణ దిశగా కూడా మొదటి అడుగు వేసింది. జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టర్ గారు, అలాగే ఇక్కడ శాసనసభ్యులు హరీష్ రావు గారు, డిపిఓ దేవకీదేవి గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీ గారు, వీరి ఆధ్వర్యంలో దాదాపు ఈ గ్రామానికి సంబంధించినటువంటి 600కు పైగా మహిళలు రోజువారీ ఉపాధి హామీ పథకంలో భాగంగా విస్తారాలు కుట్టి, అంటే ప్రకృతి పరంగా మనకు దొరికేటువంటి మోదుగా ఆకుల ద్వారా విస్తరణ కుట్టి బహిరంగ మార్కెట్లో విక్రయించడం ద్వారా, అలాగే గ్రామంలో వీటి వాడకం ద్వారా ఒకటి ఆరోగ్యం కాపాడుకోవడం, రెండోది బహిరంగ మార్కెట్లో అమ్మడం ద్వారా వచ్చినటువంటి ఆదాయం ద్వారా వాళ్ళ ఆర్థికాభివృద్ధికి తోడ్పడుతున్నారు. ఈ కార్యక్రమానికి, అంటే ఇంత మంచి కార్యక్రమానికి సంబంధించి పూర్తి వివరాలను తెలుసుకోవడానికి ఈరోజు ప్రయత్నం చేద్దాం, రండి. మేడం చెప్పండి, అంటే మీరు ఆదర్శంగా నిలుస్తున్నారు. నంగునూరు గ్రామ పంచాయతీ మొదటగా గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళలతో రోజు విస్తరాకుల తయారీతో ఒకటి ఆరోగ్యం, రెండోది ఆర్థికంగా వీరికి హామీ కల్పిస్తున్నారు. సో దీనికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, దీని ద్వారా లాభాలు ఏంటి చెప్పండి.
SumanTV Siddipet గారికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి బృందానికి నమస్కారాలు. నా పేరు వి చంద్రకళ, నంగనూరు పంచాయతీ సెక్రటరీ. నేను నంగనూరు గ్రామంలో ప్లాస్టిక్ రహిత గ్రామంగా తీర్చిదిద్దడం అనే ఉద్దేశంతో ఈ విస్తరాకుల ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. ప్లాస్టిక్ అనేది ఏ ఫంక్షన్లు కానీ, పెళ్లిళ్ళు కానీ, ఏ ఫంక్షన్లు అయినా కూడా ప్లాస్టిక్ అనేది ఎంత దూరం చేస్తే అంత మంచిది అనే ఉద్దేశంతో పూర్వ వైభవాన్ని తీసుకురావడం కోసం, అంటే గతంలో మన చిన్ననాటి కాలంలో ఈ విస్తరాకులలోనే భోజనం చేసేవాళ్ళు. అప్పటి తాతలు ముత్తాతల కాలంలో వాళ్ళు ఎలాంటి అనారోగ్య సమస్యలు గురి కాకుండా వాళ్ళు 95-100 సంవత్సరాలు కూడా బతికిన వాళ్ళు ఉన్నారు. కానీ మనము వేడి వేడి ఆహార పదార్థాలన్నీ ఎంత వేడి ప్లాస్టిక్ గ్లాసులు కానీ, ప్లాస్టిక్ ప్లేట్లు కానీ, ప్లాస్టిక్ వాడడం వల్ల క్యాన్సర్ కానీ, తర్వాత హార్ట్ అటాక్ కానీ, చెస్ట్ పెయిన్ లాంటి రకరకాల రోగాలు వస్తున్నాయి. ఆ రోగాల బారిన తప్పించడం కోసము మనం పూర్వ వైభవాన్ని నంగనూరు గ్రామానికి తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మా నంగనూరు గ్రామ ప్రజలు.
ఓకే మేడం, అంటే ఇప్పుడు జనరల్ గా గ్రామీణ ఉపాధి హామీ పథకం అంటే మట్టి పనులు, రోడ్ల పనులు, ఇలాంటి పనులు జరుగుతుంటాయి కదా. ఈ కార్యక్రమాన్ని తీసుకోవడానికి అంటే మీకు ఎవరు మోటివేట్ చేశారు, ఎవరు దీని వెనుక మీకు భాగస్వామిగా ఉన్నారు?
మా గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు గౌరవ మా జిల్లా అధికారులు డిపో మేడం గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ కార్యక్రమంలో రోజు ఎంతమంది పాల్గొంటున్నారు?
రోజు ఉపాధి హామీ కూలీలందరూ వాళ్ళు ఉదయం నుండి సాయంత్రం వరకు పని చేసుకుంటారు కాబట్టి ఆ ప్లాస్టిక్ ప్లేట్లలో తింటే వాళ్ళ అనారోగ్య సమస్యల నుండి తప్పించుకోకుండా వాళ్ళ ఆర్థిక ఆదాయం కూడా తగ్గుతుంది. ఈ విస్తరాకులలో తింటే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది, వాళ్ళ ఆర్థిక ఆదాయాన్ని కూడా పెంచుకోవడం జరుగుతుంది అనే ఉద్దేశంతో ఉపాధి హామీ కూలీలతోటి మహిళలతోటి స్టార్ట్ అవుతుంది కాబట్టి కూలీలందరూ మహిళలు ఉన్నారు కాబట్టి ఏదైనా సాధించాలంటే మహిళలతోటే సాధ్యమవుతుంది కాబట్టి ఉపాధి హామీ కూలీలు మహిళలే ఉన్నారు కాబట్టి వాళ్ళతోటి మేము కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది.
ఇప్పుడు సాధారణంగా చూస్తే పల్లెల్లో చెట్లు కొట్టివేయడం కానీ లేకపోతే ప్లాట్లు ఇవన్నీ రియల్ ఎస్టేట్ జరుగుతూ ఉంటుంది, చాలా వరకు వృక్షాలన్నింటినీ కొట్టేస్తున్నారు. మరి మీకు ఈ మోతుగాకు అనేది ఎలా లభిస్తుంది? దీనికి ఏమన్నా కొరత ఉందా, లేకపోతే ఇప్పుడు మీ అందరికీ సరిపోయే పనికి సరిపోయే విధంగా మోతుగాకు లభిస్తుందా?
కొరత ఉన్నా కానీ చెట్లు ఎక్కడున్నా అక్కడ పోయి తెంపుకొచ్చి వాటిని తీసుకొచ్చి కుట్టడం అనేది జరుగుతుంది సార్.
ఉందా?
గిరాకీ ఉంది సార్, ఉంది.
మరి మీరు కుట్టిన ఈ విస్తరాకుల్ని ఇప్పటివరకు అంటే మీ గ్రామంలో ఏదైనా అంటారు కదా, ముందు మన గ్రామం నుండే మొదలు కావాలని, సరే మీరు కుట్టినటువంటి విస్తరాకుల్ని మీ గ్రామంలో ఉపయోగిస్తున్నారా? వారి స్పందన ఎలా ఉంది?
ఉపయోగిస్తారు సార్. వాటితో పాటు ఇవి కూడా ఉపయోగిస్తారు, చెప్పుకుంటూ వీటిని యూజ్ చేస్తున్నాం.
అమ్మా చెప్పండి, రోజుకు ఎన్ని విస్తర్లు కుడుతున్నారు మీరు?
మేము చిన్నప్పుడు కుట్టినాం సార్, 200 ఇస్తరాకులు కుట్టినాం. అప్పుడు మేము ఎండాకాలంలో ఏం పని లేనప్పుడు తీసుకొచ్చి దోరణాలు కుట్టి ఆరబెట్టినాక మళ్ళీ తడుపుకుంటా రోజు కుట్టినాం. ఒక్కొక్క
చిన్నప్పుడు 10 పైసలకు ఒక విస్తర దొరికేది, మరి ఇప్పుడు ఎంత అమ్ముతున్నారమ్మా మీరు?
ఇప్పుడు 10 సంవత్సరాల కింద కూడా అమ్మినాం. ఇక ఇప్పుడే ఎంత ప్లాస్టిక్ అవుట్లా, ఇక అంత రెడీమేడ్ అవుట్లా, ఇక అవి తీసుకుంటలేరు. ఇక మేము కూడా కుడతలేం. కానీ ఇప్పుడు మళ్ళీ అవే ఆ ప్లాస్టిక్ మానేసి ఇవి ఇవే వాడాలని చూస్తున్నాం.
ఎలా అనిపిస్తుంది మీకు? మీ చిన్నప్పుడు మనం సాధారణంగా విస్తరాకుల్లోనే తినేవాళ్ళు, ఈ ప్లాస్టిక్ ప్లేట్లు ప్లాస్టిక్ గ్లాసులు వాడేవాళ్ళు కదా. మీకు ఒకేసారి మళ్ళీ ఊర్లో అందరూ విస్తారాకులలో తింటుంటే మళ్ళీ పూర్వ సాంప్రదాయం మనం ముందుకు తీసుకొచ్చుకుంటే మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
తీసుకురావాలి, పూర్తి వైభవం తీసుకురావాలి. ఇప్పుడు అదే వాడాలి, ఇప్పుడు అందరు ఆరోగ్యంగా ఉండాలని అంటాను. ఎందుకంటే ఈ ప్లాస్టిక్ ఇస్తరాకులు, గ్లాసులు, కవర్లు, పశువులు కూడా గడ్డి మేసి అవి కడుపులోకి పోయి అవి కూడా చచ్చిపోతున్నాయి. అవి అట్లా అవి తినకుండా ఇక అవి ప్లాస్టిక్ వాడకుండా ఇవే వాడతా అంటే ఇక ఏం ఇది కాదు, అన్ని అందరి ఆరోగ్యాలు బాగుంటాయి, పశువులవి కూడా.
అలాగే ఈ నంగునూరు గ్రామ పంచాయతీ సంబంధించినటువంటి ఎంపీడబ్ల్యూ సిబ్బంది అయినటువంటి పరశురాములు గారు కూడా ఈ రోజు మనతో ఉన్నారు. చెప్పండి పరశురాములు, అంటే మీ గ్రామం మిగతా గ్రామాలకు ఆదర్శంగా నిలుస్తుంది. మొదటిది ఉపాధి హామీ పనుల్లో విస్తర్లు కుట్టడం ద్వారా పర్యావరణ కాలుష్యానికి అడ్డుకట్ట వేయడం. రెండోది మీరు ఈ గ్రామంలో తడి చెత్త పొడి చెత్తకు సంబంధించి ఇనిషియేటివ్ అంటే ముందడుగు తీసుకుని అందరినీ చైతన్యవంతులను చేస్తున్నారని తెలిసింది. ఎలా అనిపిస్తుంది?
తడి చెత్త పొడి చెత్త తీసుకుంటా. ఏ రోజు అంటే అది సోమవారం, బుధారం, శనివారం, అది బేస్తారం, శనివారం.
మరి ఇళ్లలో మీరు చెత్త కోసం పోయినప్పుడు తడి చెత్త పొడి చెత్త వేరు చేస్తున్నారా?
చిత్తూరు.
మరి ఎలా వీళ్ళని ఎలా చైతన్యవంతులు చేస్తున్నారు
ఇక మంచిగా వేసిన వాళ్ళని తీసుకుంటున్నాం,
మీరు? అలాగే సేకరించిన తడి చెత్తను పొడి చెత్తను, తడి చెత్తతో ఏమన్నా మిగతా ఉపయోగాలకు సంబంధించి దాన్ని వేరే రకంగా వాడుకుంటున్నారా?
వాడుతున్నాం.
ఏ రకంగా దాన్ని?
డంపింగ్లో వేస్తున్నాం.
అలాగే ఈ నంగునూరు గ్రామ పంచాయతీ చెందినటువంటి గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఫీల్డ్ అసిస్టెంట్ గా వర్క్ చేస్తున్నటువంటి వ్యక్తి కూడా మనతో ఉన్నారు. సో చెప్పండి, మీరు ఏ విధంగా అంటే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు?
ఇప్పుడు మా ఉపాధి హామీకి వెళ్ళిన తర్వాత వాళ్ళ పని చేసుకున్న తర్వాత మధ్యాహ్నం పూట ఎండ ఎక్కువ ఉంటుంది కాబట్టి, ఇంటి దగ్గర ఉంటుంది కాబట్టి ఇది ఒక అదనపు ఆదాయంగా ఉంటుందని చెట్ల నుంచి సహజసిద్ధంగా ఉన్నటువంటి ఆ ఇస్తరాకులతో మనం వాడుకుంటే పర్యావరణానికి అయితే హితంగా ఉంటుంది. ప్లస్ మరి వారికి ఆదాయం కూడా వస్తుందనే ఉద్దేశంతో మా యొక్క పై అధికారుల, జిల్లా అధికారుల ఆదేశానుసారము వీళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. దానిలో భాగంగానే వీళ్ళు పని ముగించుకున్న పిదప ఈ ఆకులు సేకరించి వాళ్ళు ఇంటికి తీసుకొచ్చిన తర్వాత దాన్ని ఆరబెట్టుకొని ఎండపూట ఇక్కడ వాళ్ళు ఇస్తాలు తయారు జరుగుతుంది.
ఓకే, మరి ఇక్కడ దాదాపు 100 మందికి పైగా మహిళలు ఉన్నారు. వీళ్ళు ఈ కుట్టినటువంటి విస్తరాకుల్ని మీరు ఏ విధంగా అంటే ఇతరులకు సప్లై చేస్తున్నారు?
పెళ్ళిళ్ళకి కానీ లేకుంటే హోటళ్ళు కానీ వాళ్ళకు మేము దీని మీద అవగాహన కల్పిస్తూ వాళ్ళకు సప్లై చేస్తున్నాం.
చూసారుగా, మనం నిత్య కృత్యం వాడే ఈ ప్లాస్టిక్ పేపర్ ప్లేట్ల ద్వారా కానీ పేపర్ గ్లాసుల ద్వారా కానీ ఎంతటి అనారోగ్య సమస్యలు ఉన్నాయో, కానీ మరి మనకి ఈ రోజు సిద్దిపేటకు చెందినటువంటి నంగునూరు గ్రామ పంచాయతీ చాలా ఆదర్శంగా నిలుస్తుంది. ఉపాధి హామీ మహిళల ద్వారా కుట్టినటువంటి విస్తర్లను మొదటిది బహిరంగ మార్కెట్లో విక్రయించడం ద్వారా వారికి ఆర్థిక వెసులుబాటుతో పాటు ఈ గ్రామ పంచాయతీ పూర్తిగా శాశ్వత పర్యావరణ కాలుష్యానికి సంబంధించినటువంటి అడుగులు వేసినటువంటి మొదటి గ్రామ పంచాయతీగా నిలుస్తుంది. మరి ఇంతటి మహత్తరమైనటువంటి కార్యక్రమానికి అండగా నిలిచినటువంటి జిల్లా కలెక్టర్ గారు, మరియు అలాగే ఇక్కడ శాసనసభ్యులు హరీష్ రావు గారు, అలాగే ఈ గ్రామ పంచాయతీ సిబ్బంది, ఫీల్డ్ అసిస్టెంట్లు కానివ్వండి, గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఇక్కడ సెక్రటరీ గారు చంద్రకళ గారు కానీ, వీళ్ళందరికీ మనం ఖచ్చితంగా ధన్యవాదాలు తెలపాలి. వీరి ఈ ప్రేరణపూర్వకమైనటువంటి ఈ అడుగు మిగతా గ్రామాలకు ఆదర్శంగా నిలిచి అన్ని గ్రామాల్లో పర్యావరణ రహితమైనటువంటి పేపర్ ప్లేట్స్ అలాగే ఇవన్నిటిని మానేసి సాంప్రదాయబద్ధమైనటువంటి విస్తరాకుల ద్వారా కార్యక్రమాలు నిర్వహించి ఆరోగ్యాన్ని కాపాడుకోగలరని ఆశిస్తున్నాం. Thank you.